ఆదివారము కోటగిరిలో ఎంఆర్ఓ ఆఫీస్కు తాళం ఉంటుందని, పంచాయత్ సెక్రటరీ ఆఫీస్కు తాళం ఉంటుందని, పోలీసులు కూడా మరి విశ్రాంతి కోసం ఇంటికి వెళ్తారని ఆలోచన చేసో మరి ఏ రకంగానో కానీ కొంతమంది కబ్జాలకు పాల్పడుతూ సండే రోజు ముగ్గు పోసి అక్రమంగా నిర్మాణాలు చేపట్టడం ఎంతవరకు సమంజసం అని అడుగుతున్నాం. కోటగిరి సమాజం మేల్కోలేకపోతే రానున్న రోజుల్లో ఈ రోడ్డెంబడి కోటగిరి పోతంగల్ రోడ్లో ఎటువంటి స్థలాలు లేకుండా అన్యక్రాంతమయ్యేటువంటి అవకాశం ఉంది. కావున ప్రజలందరూ కూడా ఈ విషయంలో ఏకం కావాలని తెలియజేస్తా ఉన్నాం. ఈ మండల ఆఫీస్ వెనకాలనే ఉన్నటువంటి గుట్ట చాలా వరకు కొంతమంది ఆక్రమించుకోవడం జరిగింది. అన్యాయంగా ప్రహరీ గోడలు కట్టడం జరిగింది. ఆ రోజు అధికారులు మరి కళ్ళు మూసుకున్నారనేసి అడుగుతూ ఉన్నాం. నిన్న ఫోన్లు చేస్తే కొంతవరకు అధికారులు స్పందించారు. అదేవిధంగా స్పందించాలని తెలియజేస్తా ఉన్నాం. అక్రమంగా నిర్మాణం చేపడుతున్నటువంటి సర్వే నెంబర్లు 1314 సర్వే నెంబర్. ఇది చాలా రోజులు కూడా వాళ్ళు చెప్పుకునేది ఏంటంటే ఇది మా కబ్రస్థాన్ స్థలం అని చెప్తా ఉంటారు. ఎక్కడ కూడా వాళ్ళకి సంబంధించినటువంటి దాఖలు పత్రాలు ఎటువంటివి కూడా వాళ్ళ దగ్గర లేవు. ఈ రోజు కూడా ఆ స్థలము ప్రభుత్వ స్థలంగా నిర్ధారించి ఇక్కడ ఎంఆర్ఓ ఆఫీసులో ఉండడం జరిగింది. ఆ స్థలంలోనే ఇక్కడ చాలా వరకు కూడా అక్రమ నిర్మాణాలు చేపట్టిండు. ఈరోజు సెటర్లు అనేసి, కాంప్లెక్స్ అనేసి, మసీద్ అనేసి అక్రమంగా నిర్మాణం చేపడతారు. ఇది కనుక చేపడితే, ఇది అధికారులు వీరిపైన చర్యలు తీసుకోకపోతే మేము కూడా ఈ ఎంఆర్ఓ ఆఫీస్ ముందు దాన్ని ఆపాలనేసి ఎంఆర్ఓ ఆఫీస్ ముందు ధర్నా చేయడానికి, టెంట్ వేసి దీక్ష చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా మరో సర్వే నంబర్లో కూడా 65 ఎకరాల భూమి ఉంది. చాలామంది అరే మరి కోటగిరిలో పుట్టినోళ్ళు తెలియదు, వేరే ఊర్లో పుట్టినోడో తెలియదు, ఎవడో తెలియదు, వారం రోజులకు ఒక్కోడు, 15 రోజులకు ఒక్కోడు ఈ కోటగిరికి వచ్చేసి 65 సర్వే నంబర్ల ఆ యొక్క సర్వే నంబర్ల 65 ఎకరాల్లో కూడా చాలామంది అక్రమంగా గుడిసెలేసి తర్వాత బిల్డింగులు కట్టుకొని డబుల్ బెడ్రూమ్లు కూడా కట్టుకున్నటువంటి వైనం చూసినాం. ఈరోజు కనుక హిందూ సమాజం మేల్కోలేకపోతే మనం రానున్న తరాలకు సమాధానం చెప్పేటువంటి పరిస్థితి ఉండదు. అన్న సిగ్గుచేటన్న, ఈ ఊర్లో ఒక కోమటైన చనిపోతే అంత్యక్రియలకు స్థలం లేకపోతే బారెడ్ పోచమ్మ అవతల డాంబర్ రోడ్డు పైన కాల్చే పరిస్థితి ఉన్నప్పుడు అక్కడ ఇబ్బంది ఉంటే ఎవ్వరు కూడా ఇక్కడ ఈ గుట్ట కన్నా కాల్చుకుంటామనేసి వస్తే అక్కడ కూడా కాల్చనివ్వలే. ఆ రోజు రాత్రి 2 గంటల సమయంలో ఎవరు చూడనటువంటి సమయంలో అంత్యక్రియలు చేపట్టిరు. హిందూ సమాజం హిందూ శ్మశాన వాటిక అనేసి ఎక్కడ కూడా ఏర్పాటు చేయలే. మరి వీళ్ళందరూ వక్ఫ్ బోర్డు స్థలం అనేసి, కబ్రస్థాన్ స్థలం అనేసి 65 ఎకరాలు, 10 ఎకరాలు, 15 ఎకరాలు ఏ విధంగా కబ్జా చేస్తారనేసి అడుగుతున్నాం. వీరిపైన కనుక అధికారులు చర్యలు తీసుకోలేకపోతే వీరిపైన ధర్నాలు చేయడానికి, హిందూ సమాజాన్ని ఒకటి చేయడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నామని తెలియజేస్తూ, అదేవిధంగా హెచ్చరిస్తున్నామని కూడా తెలియజేస్తా ఉన్నాం. భారత్ మాతాకి జై.